ఆంధ్రప్రదేశ్లో 2019 డిసెంబర్ 17వ రోజుని ఒక తుగ్లక్ డేగా గుర్తుంచుకుంటారన్న బహుజన ఆత్మగౌరవ సమితి పీసీ అధ్యక్షులు పోతుల బాలకోటయ్య. డిసెంబర్ 17, 2019న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 3 రాజధానుల మూర్ఖపు ప్రకటన చేశారని, ఆ రోజుని ప్రజలు తుగ్లక్ డేగా గుర్తుంచుకుంటారని ఆంధ్రప్రదేశ్ బహుజన ఆత్మగౌరవ సమితి పీసీ అధ్యక్షులు పోతుల బాలకోటయ్య ఎద్దేవా చేశారు. రాజధాని రైతులు 3 రాజధానులకు వ్యతిరేకంగా ఉద్యమం చేపట్టి రేపటికి 4 సంవత్సరాలు పూర్తవుతుందని, ఈ 4 ఏళ్లుగా ఉద్యమాన్ని అనేక రూపాల్లో ముందుకు తీసుకువెళ్లారని తెలియజేశారు. అమరావతి నుంచి తిరుపతి, అరసవల్లి వరకు పాదయాత్ర చేశారని, సీఎం దుర్మార్గపు పాలన చేస్తూ రాజధానిని గుల్ల చేసిన రోజు నుంచి ఒక పారిశ్రామికవేత్త కూడా రాష్ట్రం వైపు చూడట్లేదని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మరియు వైసీపీ నాయకులపై నిప్పులు చెరిగారు. వైసీపీ ప్రభుత్వానికి సిగ్గు మానం ఉందా? రాజధానిలో రోడ్ల దగ్గర నుంచి నిర్మాణ సామాగ్రి సహా మొత్తం దొంగిలించారు. రైతు పరిరక్షణ సమితి నాయకురాలు సీతారామయ్య మాట్లాడుతూ, రాజధానికి మేముగా భూములు ఇస్తామని అనలేదు. ప్రభుత్వం అధికారులు వచ్చి చెబితేనే నమ్మి ఇచ్చాము. నాడు జగన్ కూడా ఒప్పుకుంటున్నామంటేనే నమ్మి భూములు ఇచ్చాము. ఎస్సీ నియోజకవర్గంలో రాజధాని పెడుతుంటే ఒక కులానికి ఆపాదించేలా అసత్యాలు మాట్లాడుతున్నారని ఆవిడ ఆవేదన వ్యక్తం చేశారు. రాజధాని మహిళా రైతు కొమ్మినేని వరలక్ష్మి మాట్లాడుతూ, మహిళలని కూడా చూడకుండా కేసులు పెట్టారని, భూములు కోల్పోయి బయటకు వస్తే పోలీసులను ఉసిగొల్పారని తెలియజేశారు. ఉచితంగా గజం భూమి కూడా ఇచ్చేవారు లేరు. మేము ఇచ్చాము. మహిళలను పోలీసులు అవమానకరంగా మాట్లాడారు అని ఆవేదన వ్యక్తం చేశారు. మహిళా ఉద్యమం కాదు, మేము నిరసనకారులమే. ఉద్యమం బాట పడితే మరోలా ఉంటుందని, రాబోయే ఎన్నికల్లో మా సత్తా చూపిస్తామని ధీమా వ్యక్తం చేశారు.
ఒక ప్రభుత్వం ఆర్డీఓ గారు కానివ్వండి, కలెక్టర్ గారు కానీ, డిప్యూటీ కలెక్టర్ కానీ మా ఇళ్ళకు వచ్చి మీకు ఇట్లా ఇట్లా 9 నగరాలు ఉంటాయి, 9 రకాలుగా మీకు అభివృద్ధి చేస్తామని చెప్పి మా ఇళ్ళకు వచ్చి మమ్మల్ని అడిగితే మేము భూములు ఇచ్చామండి. ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదు అనే ఉద్దేశం మీద మేము మా భూములు ఇచ్చామండి. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అసెంబ్లీ సాక్షిగా ఎస్ ఎస్ అని చెప్పి ఆయన ఒప్పుకున్నాడు కాబట్టి రైతులందరూ నమ్మి మేము భూములు ఇచ్చామండి. ఆయన గారు మాట తప్పను మడిమ తిప్పను అన్నాడు. ప్రభుత్వం మారిన తర్వాత రాజధాని మారుతాయండి. ప్రభుత్వాలు మారినప్పుడల్లా రాజధానులు మారితే ఇంకా అసలు ఎవరు నమ్ముతారండి? అసలు మేము భూములు ఇచ్చిన కాడి నుంచి దినదిన గండంగా కనీసంగా కడుపు నిండా భోజనం చేసిన పాపాన్ని బాగోలేదండి. మాట్లాడితే కేసులు. కనీసంగా మేము ఒక బ్యానర్ కానీ ఒక బస్సు అద్దం కానీ పగలగొట్టలేదండి. మా మీద ఒక్కొక్కరి మీద 6 కేసులు 7 కేసులు, మహిళలను కూడా చూడకుండా దాదాపుగా 4000 కేసులు పెట్టారండి. మేము మంగళగిరి కోర్టుకి వెళ్తుంది తప్పితే మాకు పద్నాలుగు వాయిదాలు జరగటమేనండి, అంతకంటే ఏం లేదు. ఈయన చేసింది అభివృద్ధి ఏమీ లేదు. బాబు గారు పోసిన రోడ్లు ధ్వంసం చేయడం తప్పితే రోడ్లు పై పైన పగల కొట్టేసి మొత్తం దూకెళ్ళిపోతున్నారండి. ఎక్కడైనా దారుణం ఎక్కడైనా ఉందండి? ఇది చాలా అన్యాయం కదండి. ఒక మంత్రి ఏమో ఎడారి అంటాడు, ఒక ఆయనేమో ఇది శ్మశానం అంటాడు, ఇది పల్ల ప్రాంతం అంటాడు, ఇది కమ్మ రాజధాని అంటాడు. ఎవరికైనా తెలియదండి అది తాడికొండ నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గం అండి. అది ఎస్సీ అండి ఎక్కువ మంది ఇచ్చింది కూడా. వాళ్ళకి కనీసంగా కౌలు వేయట్లేదు 4 సంవత్సరాల నుంచి. మాకు మే నెలలో వేయాల్సిన కౌలు ఇంతవరకు వేయలేదండి. మా మీద కక్ష ఏంటండి? మేము భూములు ఇవ్వటం నేరమా?
4,000, వంచనకి 4,000, దుర్మార్గానికి 4,000, ఇదిగోండి తుగ్లక్ డేకి 4,000. ఇది పరిపాలన. కాబట్టి వైసీపీ నాయకులారా, ఇప్పటికైనా రాజధాని మీద చిందులు కప్పడం, బూతులు మాటలు మానేయండి. ముఖ్యమంత్రి ఫోటోకి ఓటు. ఈ తగలుతుంది రాష్ట్రం, 3 ప్రాంతాలు, 13 జిల్లాలు అసలే కోయబడ్డది అడ్డంగా. నేను కర్నూలుకు పోతా, ఏం చేస్తావు తగలబెట్టి. మొన్నటిదాకా మాట్లాడారు బొడ్డు మైదాలు చాలా మంది, అమరావతి మీద రాళ్ళు వేయటానికి, అమరావతి మహిళల మీద రాళ్ళు వేయటానికి దోల తీర్చావు ఎదవల్లనే మేధావుల పేరు మీద పూర్తి చేశాడు. నేను వచ్చి బతికిస్తాను. ఎవడన్నా అమరావతి మీద ఇంకా రాళ్ళేసేది? అమ్మల మీద రాళ్ళేసే వాళ్ళు మీరొక చనుబాలు దాగి రొమ్ము గుంజుతారా? ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఎక్కడుంది? నేను రాష్ట్ర ప్రజలను అడుగుతున్నా. అదిగో మా కొమ్మినేని వరలక్ష్మి గారు ఇచ్చిన పొలంలో ఉంది, మా సీతారామయ్య గారు ఇచ్చిన పొలంలో ఉంది. ఎవడిచ్చాడు సెట్టు? దానం చేసింది వాళ్ళు. ఇంత రైతుల పక్షాన ఇంత పోరాటాలు చేస్తున్నా కూడా కనీసమైన ఇంగిత జ్ఞానం లేకుండా, సమీక్షించుకోకుండా దేశ ప్రధాని 3 వ్యవసాయ చట్టాలను వెనక తీసుకుంటే ఈ ముఖ్యమంత్రి ఇప్పటికీ నువ్వు అబద్ధాలు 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 ఆడుతున్నావు. ముసురుత్వంలో తిరుమండలాలు చేసే ప్రభుత్వంలో, అత్యాచారాలు చేసే ప్రభుత్వంలో, దాడులు చేసే ప్రభుత్వంలో ఎవరికి ఊపిరాడుతుందండి? రాజధానిలో 60 సంవత్సరాల వ్యక్తి మీద 63 కేసులు పెట్టాం. ఆటోలు బైకులు వేసుకొని కోర్టు వాయిదాలు పోతున్నారు. ఇలాంటి దుర్మార్గమైన పరిపాలన చేస్తున్నావు. ఆఖరికి నీ పార్టీకే నిప్పెట్టుకున్నావు. ఎవడుంటాడో పోడు, ఎవడుంటాడో తెలియదు, ఎవడు పోతాడో తెలియదు. కథ మీరు వినే ఉంటారు. ఓ చెరువులో 3 చేపలు ఉన్నాయి. ఒక చేప పేరేమో సుమతి, కాలజ్ఞానాన్ని ముందుగానే గ్రహిస్తుంది ప్రమాదాలని. 2 కాలమతి, అప్పటికప్పుడు గ్రహిస్తుంది. 3 మందమతి. సుమతి లాంటి చేపలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఉండవల్లి శ్రీదేవి గారు, చంద్రశేఖర్ గారు ముందుగానే ఈ చెరువు ఎండిపోతుంది, ఇక్కడ బతుకు లేదు, ఎండిపోతాం మనం కూడా, ఎవడో ఒకడు పట్టుకుపోతాడని చెప్పి పారిపోయింది. ఇప్పుడు ఎన్నికలు సమీపించడంలోనే కాలవ చాల రామకృష్ణారెడ్డి గారు బంధం అనుబంధం ఉన్న ఆ పార్టీకి సేవలు చేసిన మహాప్రభు అని చెప్పి దండం పెట్టి ఆయన పోయాడు. ఇక మందమతులు ఉన్నాయి, వీటన్నిటి రేపు ఎరయ్యారు. ప్రభుత్వం మారగానే ఈ మందమతి శాపాలని మామూలు ఉండదు. దుర్మార్గంగా అమరావతి మీద కానీ రాష్ట్ర ప్రజల మీద కానీ ఏకరాలు పలికిన వాళ్ళు, తొడగొట్టిన వాళ్ళు, దూషించిన వాళ్ళు, బూతులు మాట్లాడిన వాళ్ళు చేస్తారు ప్రజలు. ప్రభుత్వం మాట కూడా వినరు. అంత వేదన గురి చేశారు. ఈ సందర్భంగా రేపు మరో 2 నెలలు జరిగే ఎన్నికల్లో అన్ని ప్రతిపక్ష పార్టీలు అమరావతినే మీ మేనిఫెస్టోలో ఎజెండాగా పెట్టి తీరాలి, పునర్నిర్మాణం కానీ ఎలా చేస్తారో కూడా చెప్పి తీరాలి. నేను ఈ సందర్భంగా రాజధాని రైతులు కూడా చెప్తున్నా, మనం కలిసికట్టు ఉద్యమాలు చేయాల్సిందే. ఎవడో వస్తాడు ఏదో చేస్తాడని చెప్తే ఎదురు చూసి మోసపోకుమా అన్నట్టుగా రాజధాని 1436 రోజులు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద తొలిఘీంకారం ప్రకటించిన అమరావతి ఉద్యమ ఒత్తిళ్లలో నుంచి కూడా శాసనసభకు వెళ్ళగలిగే ఉద్యమ నాయకులు పుట్టాల్సిన అవసరం ఉంది. శాసనసభ తలుపు తట్టాల్సిన అవసరం ఉంది. లేకపోతే రాజధానికి పరిష్కారం ఉండదు. ఎటు కూడా ఈ ప్రభుత్వం పోతుందన్న సంగతి అన్ని సర్వేలు చెప్తున్నాయి. ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నారు. దాదాపుగా నాకు తెలిసి వరద వస్తుంది, వాయుగుండం పడ్డది, కర్ణాటకలో పడ్డది, ప్రజలు మార్పు కోరారు. తెలంగాణలో పడ్డది, ప్రజలు 10 ఏళ్ళుగా తెలంగాణ తెచ్చిన కేసీఆరే కాలు పడ్డారు. రేపు జగన్మోహన్ రెడ్డి గారి అధికారం కోల్పోగానే ఆయన ఏం చేయాలి పడతాడో తెలియదు, ఆయన ఎక్కడ పోతాడో తెలియదు, ఆ తాడేపల్లి ప్యాలెస్ని ఎవరు వశం చేసుకుంటారో తెలియదు, అది లీజుకిస్తారో అద్దెకిస్తారో లేదా అమరావతి రైతులే దాన్ని ఆక్రమించుకుంటారో కూడా తెలియదు. అయిపోయింది ప్రభుత్వం పని. నేను చెప్తున్నాను, తుగ్లక్ డే సందర్భంగా చెప్తున్నా, ఈ ఆంధ్రప్రదేశ్ నవ ఆధునిక తుగ్లక్ కాదు, మళ్ళీ ఆయన ప్యాలెస్కో లోటస్కో పోయే పరిస్థితే ఉంది తప్ప ఎట్టి పరిస్థితుల్లో తలకాయ కింద పెట్టి కాళ్ళు పైకెత్తినా వైసీపీ అధికారంలోకి రాదు, రాదు, రాదు. ఎందుకంటే ఇది చేసిన పాపాలు. రైతు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో వివిధ రాజకీయ పక్షాలను జేఏసీలను కలిపి 4వ తుగ్లక్ వార్షికోత్సవాన్ని జరపబోతున్నాం.
ఆ వార్షికోత్సవ సభను నిర్వహించబోతున్నాం. కాబట్టి రాష్ట్ర ప్రజలారా, జగన్మోహన్ రెడ్డి పెట్టే ఈ మూడు రాజధానుల చిచ్చులో పడద్దు. ఆది నుంచి చివరి వరకు పోరాడుతున్న నాయకురాలు, రైతు మహిళ, అలాగనే సీతారామయ్య గారు, పరిరక్షణ సమితి జేఏసీ నాయకులు, మా శిరంశెట్టి నాగేంద్ర గారు, రెల్లి సంక్షేమ సంఘం ఒక నాలుగు మాటలు మాట్లాడతారు. ఈ సందర్భంగా రేపు జరగబోయే తుగ్లక్ డేకి రాజధానిలోని అన్ని శిబిరాలు, ఆయా రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులందరూ కూడా వచ్చి జయప్రదం చేయాలి. ఈ ఎన్నికల కోలాహలంలో అమరావతికి జరిగిన ద్రోహాన్ని కొన్ని రాజకీయ పార్టీలు మర్చిపోతున్నట్లున్నాయి. కానీ ఉద్యమాలు ఉండాలి.
డబ్బులు నువ్వు ఇస్తావా? మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ఖజానాకి నువ్వు కట్టి నీ పెట్టిన డబ్బులన్నీ కడతావా? అది ఒకటి అడుగుతున్నామండి మేము. నీ ఇష్టం వచ్చినట్టు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఆంధ్రప్రదేశ్ రాజధాని చేయలేడు, ఆ మూడు రాజధానులు కూడా చేయడు. ఇది ఒక అన్నమాట. ఉత్తరాంధ్ర వాళ్ళకి, ఇటు కర్నూలు వాళ్ళకి చూపించి మమ్మల్ని బూసిల్లాగా చూపించి వీళ్ళందరూ నిరసన, మేము ఉద్యమకారులు కాదండి, నిరసనకారులు. ఇంకా ఉద్యమకారులు అయితే ఇంక తెలంగాణ ఉద్యమం తెలిసేది, ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు చేసిన ఉద్యమం తెలిసేది. అది అంత ప్రైవేట్ ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు మొత్తం పగలకొట్టి నానా ధ్వంసం చేశారు. మేమేమన్నా చేశామండి? ఇంకా నిరసనకారులు అండి మేము, ఉద్యమకారులు కూడా కాదు. 4 సంవత్సరాలైనా నిరసనే తెలియజేస్తున్నాం మేము ఉండి. మీరు కొడితే పడ్డాము, మీరు మీ తాళ్ళు అడ్డం పెట్టారు, మా చీరలే లాగారా, జుట్లే పీకారా, నేమ్ ప్లేట్లు లేని లేడీ కానిస్టేబుల్ ముందు నుంచోబెట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మమ్మల్ని గిచ్చారా, కొట్టారా, ఏదో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారండి. ఏదన్నా అంటే బూతులు తిడతాం, వాళ్ళు కూడా వాళ్ళకి చెప్పుకోలేని బూతులు మా ముందు నుంచొని మమ్మల్ని తిడతాం. ఏం పాపం చేశామని భూములు ఇవ్వటం పాపమా? కేంద్రానికి కూడా మేము తెలియజేస్తున్నామండి. 29 ఊళ్ళ సమస్య అని ఎన్నాళ్ళు మీరు కూడా ఊరుకున్నారు. 29 రాష్ట్రాల సమస్య, ఒక గజం భూమి పుట్టిందంటే ఈ రకంగా తెలిపితే ఉచితంగా భూములు ఇచ్చాం, రూపాయి తీసుకోకుండా మేము భూములు ఇస్తే ఈ రకంగా మమ్మల్ని రోడ్డును పడేసి నానా మాటలు ఇంట్లో మాకు సంసారాలు లేవా? మేము ఏ రోజు రోడ్డు మీదకి వచ్చి కూర్చొని ఏ రోజు ఏడ్చుకుంటా మొత్తుకుంటా అదేమంటే మగాళ్ళని ముందు వెనక కూర్చోబెట్టి ఆడాళ్ళు ముందు ఉండారని మమ్మల్ని మాట్లాడుతాం. మగాళ్ళు వెనక కూర్చోపోతే మీ లాఠీ దెబ్బలకు బలయ్యేవాళ్ళు. మీరు పెట్టిన కేసులు చాలా పెట్టారు, ముందు మగాళ్ళే కూర్చున్నారు, మేమే వెనక కూర్చున్నాం. చాలా కేసులు పెట్టి వాళ్ళని కొట్టారు. ఇంకా ముందు కూర్చుంటే వాళ్ళ కాళ్ళు చేతులు ఎరగొట్టేవాళ్ళు, మీ దౌర్జన్యాలకు ఇంకా బలయ్యేవాళ్ళు అని చెప్పి మేము ముందు కూర్చున్నాం. మేము ముందు కూర్చుంటే మీ మగాళ్ళు గాజులు వేసుకున్నారా, చీరలు కట్టుకున్నారా అని ఆడ మంత్రులు, డిఐజీ కూడా అడిగాడండి పోలీస్ ఆయన. మేము వెళ్ళి కేసులు పెట్టారండి, ఏంటి దౌర్జన్యం అంటే ఆయన కూడా అడిగాడు, వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు, మీ వాళ్ళు వెనక్కి కూర్చోబెట్టి మీరు ముందు కూర్చుంటున్నారమ్మా, ముందు కూర్చోపోతే వీళ్ళు అరాచకాలకు బలమ్మంటారా, లేకపోతే చచ్చిపోయినా చచ్చిపోతున్నారు. వీళ్ళు చేసే దౌర్జన్యాలకి బీపీలు పెరిగిపోయి హార్ట్ అటాక్లు వచ్చి పిల్లలకి ఇవ్వాల్సిన ఆస్తులు ఇలా ఇచ్చి అయిపోయామేంటి, మన కర్మ ఎట్టకాలిపోయింది.
అయిందని చెప్పి చచ్చిపోయే వాళ్ళు చచ్చిపోతున్నారు. ఈ రకంగా మాట్లాడి ఆడాళ్ళని కూడా లేకుండా ఒక్కొక్కరి మీద ఈ రకం కేసులు పెట్టి నానా తిరణాలు చేసి ఇంకా మగాళ్ళని వెనక కూర్చోబెడుతున్నారు. మగాళ్ళు వెనకేం లేరండి. మా సోదరులు ఎప్పుడు మాతోనే ఉన్నారు, మా వెనక మమ్మల్ని కాపాడుతానే ఉన్నారు. ఇదిగో ఇప్పుడు కూడా మా సోదరుడు మాతోనే వచ్చాడు. అట్లాగే మేము ఎక్కడికి పోయినా మగాళ్ళు మా వెనకే ఉంటున్నారండి. మహిళా ఉద్యమం అంటే మహిళల ముందుండి మా ఆవేశం ఆ సర్వం కోల్పోయిన తర్వాత మేమేం చేస్తామండి? పొలం పనులు చేసేటప్పుడు వాళ్ళ చీకటితో లేసి వంట చేసి పెట్టి మరి పొలాలు పోతుంటే మరి ఇంట్లో గేదెలు నాటి చూసుకునే మహిళలు ఇవాళ అదే ఉద్దేశంతో వాళ్ళకి చేయూతగా వచ్చాం బయటికి. ఇవాళ.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.